సభలో నుంచి ఎత్తుకుని వచ్చా. ఏమిటే నువ్వు? ఆడదానికి లోకు అయితే చాలా కష్టం. ఆడదానికి అంత అవకాశం కూడా ఇవ్వకూడదు మగవాడు.
నువ్వు ఇంటికాడ ఉంటే కదా అవకాశం లేకుండా నువ్వా?
ఇంటికాడ ఉండక ఏడకపోతున్నానే నేను.
ఈ బుద్ధి 4 నెలలు అవుతుంది బయట తిరగబట్టా. ఒక నా బుద్ధ కొంపకాడు నువ్వా?
తిరగాలనే, తిరిగేటప్పుడే కదా 10 మంది తెలిసి చూస్తున్నామని.
ఇంకా ఇంకా 1.5 నెల కొంప వచ్చేటిగా కనపడలా నువ్వా? ఇన్ని రోజులు నువ్వు బయట ఉండావంటే ఏమీ లేకుండా నువ్వు బయట ఏమేమో చేస్తాడో, ఏం జరుగుతాడో, నీళ్ళు ఏడ పోసుకుంటాడో, ఈ బ్యాట్ రుద్దించుకుంటాడో, నీకు అన్నం ఎవరు పెడతాడారో, ఎట్ట చేస్తాడో నాకు కూడా అనుమానంగానే ఉంది.
చూడు
అనుమానం ఉండదు ఇన్ని రోజులు మగవాడు బయట ఉంటే. ఒకవేళ ఏమన్నా బయట దేశం పోయింటే ఏమోలేమ్మా బయట దేశం పోయినాడు పాపం ఎట్ట బాతాడో ఎట్ట బాధపడతాడో అనుకోవచ్చు.
ఉంటుంది.
మన దేశంలోనే ఉండి ఇంటికి రాకుండా ఈయనకి ఈ పక్కన ఉంటే దాని మరిగిండల్లా కదా. అది
నేను గాలి వస్తే ఏం చేస్తాను తెలుసా?
ఏమొస్తావా, ఏం చేస్తావా?
గాలి వస్తే ఏం చేస్తాం? గాలి బాగా తిరుగుతా తిరుగుతా వస్తుంది కదా, సుడిగాలి అంటాం అంతే. ఒక చిన్న ఎంగిలిద్దాం అని అలా ఎంగిలి ఊసిన వెంటనే ఆడుకోపోతుంది. అటువంటి గాలి ఏంటంటే వాడు పట్టుకున్నాడంటే దాన్ని అని ఒక చిన్న ఎంగిలి ఊస్తే చాలు
కొడుకు చూడు చెరువుగా కూర్చొని తింటాడు.
ఏడిపోతుందిరా ఆ గాలి ఆడికెళ్ళిపోతుంది.
బొంగులు బొంగులే బొంగులు బొంగులే కదా.
మళ్ళా మనం ఉన్నటువంటి దరిదాపులు కూడా రాలేదు.
అవును, నీ దగ్గర ఇంత బేరం ఉండదు, నీ కొడుకు దగ్గర ఏమి ఇంత తిక్కలోడు పుట్టాడే?
నా మొగతనం గురించి నీకు తెలుసుగా.
లే లే లే, నీది నాకెందుకు?
మళ్ళా బలం బలం అంటే ఏమి లెక్క?
నీ గురించి
పుష్టిగా ఉన్నా నాకేం తక్కువ?
ఏ అంతే తిని ఒళ్ళు పెంచుకుంటాను అంతే.
నిన్ను కూడా బాగా సంతృప్తి పెడతానులా
ఏమిటి
బాగా.
దాడిపో ఎంతమంది మగ నాకు ఒకాకిస్తాడు.
నీకు ఖాళీ పక్కనే నీకు.
ఏమంటే
ఏహే!
కానిచ్చా.
కంసాసురుడు అంతటి క్రూరుడు, నీ మాదిరిగా రాక్షసుడు. అటువంటి వాణ్ణి 12 ఏళ్ల బాలకుడయ్యే అట్టి కంసాసురుని వధించినటువంటి ఘనత కలిగినటువంటి ఘనుడు ఆయన. ఆయన సాక్షాత్ మహావిష్ణువు కాకపోతే 12 ఏళ్ల పిల్లవాడు రాక్షసాంశము చేత జన్మించినటువంటి దేవతలనే పారదోలినటువంటి గనుణ్ణి ఒంటి చేత్తు మట్టి పెట్టగలరా?
ఆయన కృష్ణుడు మేనమామ అనగా ఎవరు? తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు మేనమామ.
నువ్వు కూడా అదే రకమే, నువ్వు కూడా కంసుడు రకమే.
చెప్పేది వినవే.
ఏమండి?
మధుర సామ్రాజ్యాధినేత అయినటువంటి ఆ కంసుడు వృద్ధాప్యంలో ముసలి వయసులో ధనుర్యాగానికి ఆహ్వానించగా,
ధనుర్యాగానికి రమ్మన్నాడా, కృష్ణుడు చంపేదానికి రమ్మని చెప్పినాడా?
చంపడానికి అది పిచ్చిదానా.
నీలాంటి వాడు కింద పడినా కూడా మాదే పై చేయి అంటాడంట. ఆ కృష్ణుని చంపాలని
అల్లుడా రమ్మని, అల్లుడా రమ్మని ఆదరము నన్ను పిలవా, మేన మామను బట్టి చంపినాడు. ఆ వృద్ధాప్యంలో రానాయనా అని చెప్పి పిలిస్తే, ధనుర్యాగ నిమిత్తమై పిలిస్తే, అటువంటి ధనుర్యాగ సమయమున మేనమామనే మట్టి పెట్టినటువంటి నీచుడు ఆ నల్లవాడు.
వచ్చినా అవునవును. మరి ధనుర్యాగం చేయని నెపమున రమ్మన్నాడు కదా, యాగం చేసినాడా?
అవును,
అతని పైకి చాణూరు ముష్టికులు అనేటటువంటి బలాఢ్యులైనటువంటి మల్ల యోధులను అతని పైకి పంపించాడా?
ఒకవేళ పంపిస్తే మామని చంపేస్తావా?
అంటే అప్పుడు రమ్మని మంచితనంగా పిలిచినావు యాగం అని చెప్పి నువ్వే అంటున్నావు కదా. యాగానికి వచ్చినటువంటి వాడిని యాగం చేయనిల్లా లేదంటే యాగంలో కూర్చొని వల్ల అతని పైకి తన దగ్గర ఉన్నటువంటి మల్ల యోధుల చేత అతన్ని సంపను ఉద్దేశించలేదా?
అవును,
అంటే వాళ్ళు మీరు నువ్వు కూడా ఆయన తత్తగానివే, మీరు ఎట్ చేసినా మా న్యాయమే అంటారు.
అది ధనుర్యాగంలో మల్లయుద్ధం అనేది జరగడం వాస్తవము. ఒకవేళ మల్లయుద్ధంలో ఎవరు బల పరాక్రమం అక్కడ తెలుసుకోవాలి అంతేగాని ఒకవేళ వల్ల గెలిచాడు మామను చంపవచ్చునా?
అదే అదే ఇందాకే చెప్పిన.
మేనమామ కన్న తండ్రి కదా.
మరి ఆ మేనమామే కత్తెత్తుకొని కృష్ణుని చంపపోనాడు కదా మొట్టమొదటిగా.
ఏసీ అదే ఏసీ
ఎప్పుడు అది ఆకాశవాణి పలికిన మాటలు విని మాత్రమే కానీ ఇతరులు చంపలేదుగా.
మరి అది ఇది కూడా అదే.
నోరమ్మోయ్, ఏ ఊరుకున్న కొద్ది ఏమిటి నోరు తెరుస్తున్నది? ఓహో,
సాక్షాత్తు కృష్ణుడు విష్ణుడు కాకయుండినా వల్లభ భూవల్లభుండు సాక్షాత్తు కృష్ణుడు విష్ణుడు కాకయున్నా తన తల్లి యశోదకు భువనంబుల చూపుటనెట్లు సాధ్యమగు కౌరవా తిలక.
ఏమన్నావు?
అతడు నిజముగా విష్ణుదేవుడు కాకుంటే 10 ఏళ్ల బాలకుడప్పుడే తను మన్ను తింటాడని చెప్పినని తన అన్న అయినటువంటి బలరాముడు వెళ్ళి యశోదకు చెప్పగా, ఏదినైనా నీ నోరు చూపించు, మన్నేంటి తిన్నావు, మన ఇంట్లో వెన్న లేదా, నువ్వు తినుటకు మరి పిండి పదార్థములు చేశాను, వెన్నలున్నాయి, పాలున్నవి, పెరుగున్నవి, ఇవన్నీ వదిలేసి నువ్వు మన్నెందుకు తిన్నావంటే, లేదమ్మా నేను మన్ను తినలేదు అన్నాడు. అయితే నీ నోరు చూపించమన్నది. ఆ నోరు చూపించగా 14 భువన భాండములు ఆ నోటిలోనే యశోద కనపడ్డాయి. మరి అది ఎట్లు సాధ్యము?
అంటే తన నోరు చూపగానే 14 భువనములు అన్ని కనిపించాయంటున్నావు.
అది ఎట్లు సాధ్యము అని
మా నోరు తెరిస్తే మొత్తం విమలే.
ఆ కంపుకు తట్టుకోలేకనే ఉండేదిరా.
నారీమణి నారీమణి లోకంబుల నోరంతయు
ఫోన్ ఎత్తుకొస్తాను అలా దివిస్ ఫోన్ ఎత్తుకొస్తాను, ఫోన్ ఎత్తుకొస్తాను.
తల్లికి చూపినట్లయితే గారడ విద్యలు నేర్చిన గారడి విద్యలు నేర్చెను ధీరుడు గాకతుడు విష్ణుదేవుడగునే. ఆ చూడు, తల్లికి నోరంచీను చూపి 14 భువనములు చూపించాడంటున్నావు. అతను గారడి విద్యలు ఇవన్నీ విద్యలు
నువ్వు
గారడి విద్యలు
నేర్చుకున్నటువంటి వాడు.
ఒకవేళ నువ్వు చూడాలంటే కారులో వండే, నువ్వు చూడాలంటే కారులో వండే.
రా పోదాం కారులో.
అంతే. గారడి విద్యలు నీకు కూడా తెలుసు అంటావు, నువ్వు కూడా చూపిస్తానంటావు.
నేను కూడా చూపిస్తాను నా ప్రకారం వచ్చింటే.
భూవలయమున కృష్ణుడు విష్ణుడు కాకయున్నా,
ఓహో,
భూవలయమున కృష్ణుడు విష్ణుడు కాకయున్నా, పశుల కాచుకుంటి కావాలమై అట్టి అగ్నినట్టు మింగుట సాధ్యము అవని నాదా. కావాలమైనట్టి అగ్నిని పశుల కాచుకుంది నెట్లు మింగుట సాధ్యము అవని నాదా. ఆ ఆ ఆ విష్ణుడు శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడే ఆ విష్ణుదేవుడు కాకైతే బృందావనంలో గోవులు కాస్తున్నటువంటి సమయమున అట్టి బృందావనం అడవికంతా కూడా అగ్ని మండుతున్నదట. అట్టి అగ్నిని చేర్చి తన దోషిడితో తీసుకొని ఎలా మింగుట సాధ్యమైంది?
అగ్ని మింగేశాడా? అగ్ని మింగేస్తే
అతను విష్ణుడు దేవుడు కాకుంటే అది ఎలా సాధ్యమైంది? ఆ బృందావనంలో ఉండబడినటువంటి ప్రజలను, అక్కడ ఉన్నటువంటి పశువులను, పశు పక్షాదులను ఏ విధమున రక్షించగలిగినాడు? అది సాధ్యమా ఎవరికైనా?
అగ్ని మింగాడు అంటున్నావు కదా.
అవును.
విను భానుమతిరో, విను భానుమతిరో, కృష్ణుండను ఒక కావాగ్ని మింగుటంతయు తెలిసిన గణతరా నగ్ని స్తంభనమున నిలిచిన వాడంటుచు నిప్పుల మేటి. ఆ ఆ వాడెప్పుడో ఎక్కడో అగ్గి మింగాడంటున్నావు.
ఆ.
మేము వాయుస్తంభన, వాగస్తంభన, జలస్తంభన, ఇంద్రజాల, మహేంద్రజాల, మణిమాను ద్వేష సిద్ధులు నేర్చినాం.
ఆ.
మరి మాకెంత ఉండాలి? వానికి ఎంత ఉంటే?
ఓహో.
ఆ.
ఏమండి?
ఆ.
కృష్ణుండు.
వాడు.